నువ్వు చెప్పిందని నేను చేశాను, నేనేం చేయలేదు.
ఎక్కడ చేసావు నువ్వు? ఎక్కడ చేసావురా?
ఏంటి ఏంటి
హే, ఏంట్రా గొడవలేంటి? అదే మన హయాంలో గొడవలు ఉన్నట్టువా?
గొడ్డలు ఉండేదన్న మన ప్రభుత్వంలో.
ఏ ఏంటికు గొడవ?
నేను అమెరికాలో ఉంటాను, కాంట్రాక్టర్ కదా అని నా స్థలంలో బిల్డింగ్ కట్టమని డబ్బులు ఇస్తే మూడు నెలల్లో మూడు ఫ్లోర్లు అయిపోయిందని వీడియో కాల్లో వేరే బిల్డింగ్ చూపించాడు. తీరా వచ్చి చూస్తే మూడు ఫ్లోర్లు కాదు కదా, కనీసం పునాదులు కూడా తవ్వలేదన్న. చాలా అన్యాయం కదన్న ఇది.
అన్యాయం గురించి అన్నతోనే చెప్తున్నావా? మెడికల్ కాలేజ్ కట్టానని చెప్పిన మూర్ఖుడు అన్న. అన్నతో పోలిస్తే నేనే బెటర్.
ఇదంతా కాదురా, నా డబ్బులు ఎందుకు తప్పించావు? నా డబ్బులు నాకు ఇచ్చేయి.
ఏ ఏంటి ఆ డబ్బులు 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 ఎన్ని తీయాలి నీకు? డబ్బులు ఎంత తీయాలి?
కోటి రూపాయలు.
నువ్వు ఈ కోటి రూపాయలకి ఇలా అంటే లక్షల కోట్లు దొబ్బేశాడు అక్కడ.
నువ్వు ఉండరా, వాడు చెప్పని.
ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు కేంద్రం బడ్జెట్ పంపిస్తే మెడికల్ కాలేజ్ కట్టమని ఆ బడ్జెట్కి కూడా బొక్క పెట్టిన బకాసుడు ఆయన.
ఇదేంటి ఈ విషయం నా మెడికల్ కాలేజీకి సెట్ ఎలా ఉంది? ఒరేయ్ ఉంటారా, నాకేదో పని ఉంది.
అన్న నువ్వు ఉండనా, పెద్ద మనిషివి, మాట్లాడు.
ఆయన పెద్ద మనిషా?
పెద్ద మనిషా నేనేగా. ఇప్పుడేమో ఆటో వాళ్ళకి పదిహేను వేలు కూడా ఇస్తా ఉన్నాను, కడుపు మండిపోతుందిరా. అయ్యా
డాక్టర్ డయాలసిస్ అండి, ఇక్కడికి వచ్చేయండి సార్ అర్జెంటుగా.
అయ్యా, ఈడెవడరా డాక్టర్కి తక్కువ డాబర్ డాక్టర్ ఎక్కువలా ఉన్నాడు. డాక్టర్ అంటే తెల్ల కోట్ వేసుకుంటాడు కదరా,
మన దగ్గర వైట్ మనీ ఉండదు, కొట్టేసిందంతా బ్లాకే. మనకి ఎందుకన్నా వాడు ఏ కోటేసుకుంటే?
డాక్టర్ అంటే టెటస్కోప్ ఉండాలిగా మెల్లో.
అదేంటి నెత్తి కొట్టుకోవడానికా?
నా నెత్తి కొట్టుకోవాలరా, ఆ టెటస్కోప్తో గుండె కొట్టుకుంటుందా లేదో ఏంటో వినపడుతుందిరా.
అదేంటి గుండె కొట్టుకోవడం? అదేమన్నా గుడిలో గంట ఏంటి కొట్టుకోవడానికి? నేనప్పుడు వినలేదు.
నేనెప్పుడు ఇలాంటి డాక్టర్ని చూడలేదురా.
ఇదంతా వదిలేయండి, అసలు మీ ప్రాబ్లం ఏంటి?
కడుపులో మంట వస్తా ఉందిరా.
అయితే ఇక్కడ గుండెలో నుంచి కడుపులో కోసేయాలి.
ఏయ్ ఏం మాట్లాడుతున్నారా? కడుపులో మంటకో ఉంటే గుండెలో చేయాల్సిన ఏందిరా?
అంటే గుండెలో నుంచి మంట మెల్లగా ఇలా కడుపులోకి వస్తుంది.
ఇప్పుడు ఏంట్రా బైపాస్ సర్జరీ చేస్తావా?
బైపాస్ అంటే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, హైవే సర్జరీ చేద్దాం బెటర్.
ఏ కాలేజీలో చదివి డాక్టర్ అయ్యావురా?
అన్న మీరు కట్టించిన మెడికల్ కాలేజ్ నాన్న.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను కట్టించిన కాలేజా? అది ఫేక్, వీడు ఫేక్, ఫేక్. పరిపాలన ఎలా చేయాలో మమ్మల్ని చూసి నేర్చుకోండి, రాజకీయం ఎలా చేయాలో మమ్మల్ని చూసి నేర్చుకోండి.
మీ ప్రభుత్వంలో పద్ధతి లేదని చెప్పిన డాక్టర్ సుధాకర్ని పిచ్చోడుగా చిత్రీకరించారుగా, అదేనా రాజకీయం?
పథకాలని డోర్ డెలివరీ చేయకుండా ప్రాణాలను తీసి డోర్ డెలివరీ చేయడమే కదా రాజకీయం అంటే.
నవరత్నాలు అని చెప్పేసి నవ్వుల పాలైన జాతిరత్నం నువ్వే కదా. చచ్చిపోయే శవం దగ్గరికి వెళ్ళి స్మైల్ చేసి నిన్ను చూస్తుంటే చచ్చిపోయిన ఎలక స్మెల్ వస్తుంది. మర్చిపోయినా, ఆ ఎలక మీద కూడా వెనకేస్తావు కదా.
చెత్త పక్కన నుంచుంటే కంపు వస్తుంది. ఆ చెత్త మీద పన్ను వసూలు చేసిన మీ ప్రభుత్వాన్ని తలుసుకుంటే అంతకంటే ఎక్కువ కంపు వస్తుంది. రాజకీయాలు మిమ్మల్ని చూసి నేర్చుకోవాలండి.
పాలనంటే ప్రజలకు కష్టాలు రాకుండా ఎదురు నిలబడ్డాం, కానీ నువ్వు ప్రజలకు కష్టాలు తెచ్చి కొండ మీద ప్యాలెస్ కట్టుకున్నావు. నిన్ను చూసి నేర్చుకోవాలి రాజకీయం.
అన్నా.
Anchor Eshwara,
Yes anchor Eshwar,
my lovely డాగురా నువ్వు. నా కోసం కుక్క కంటే ఎక్కువ అరుస్తావురా నువ్వు.
అది గుర్తు పెట్టుకొని అన్న, బయట అందరూ అరిపించి మరి కొడుతున్నారు.
నన్నెవరేమని అంటే చాలు కుక్కల మీద పడిపోతావు.
అందుకే అన్న రోడ్డు మీద వస్తుంటే చివరికి కుక్కలు కూడా మీద పడుతున్నాయి.
డిబేట్లు పెట్టి నా గురించి ఎంత డప్పు కొడతావురా.
అలా డప్పు కొట్టినందుకే ఇప్పుడు డప్పు ప్లేస్లో నన్ను పెట్టి కొడుతున్నారన్న. నందమూరి తమన్ ఆర్ఆరన్నా.
ఏం ఫేక్ న్యూస్ చెప్తావురా. ఫేక్ న్యూస్ చెప్పడంలో నువ్వు పీకురా.
ఆ ఫేక్ న్యూస్ చెప్పినందుకు పీకుతున్నారన్న బయట,
లిక్కర్ స్కామ్ మందైతే అందులో టీడీపీ ఉందని చెప్పావు. ఏం థాట్రా.
అందుకే తాట తీస్తున్నారన్న.
ఒక్కొక్కసారి ఛానల్ నీ పేరు మీద రాసేయాలనిపిస్తూ ఉంటుందిరా.
ఇస్తావా?
కానీ నేను ఛానల్ ఎవరి పేరు మీదకైతే రాస్తానో వాళ్ళకి ప్రాణహాని ఉందని బయట టాకు.
ఆ ప్రాణాన్ని నీ వల్లే కదన్నా.
ఈ జగనన్న అంటే ఏంటో చూపిస్తా. ఈసారి సినిమా వేరే లెవెల్లో ఉంటుంది.
అవినాష్ కోయ్ కోయ్ బాబాయ్ బాయ్ బాయ్, ఇదే కదన్నా నీ వేరే లెవెల్లో ఉండే సినిమా. అమ్మ వద్దు చెల్లి వద్దు ఆస్తే ముద్దు, ఇదే కదన్నా నీ వేరే లెవెల్ సినిమా. దీనిలో ఒక అదిరిపోయే డైలాగ్ ఉంటుందన్న, ఎవరన్నా వాట అడిగితే టాటా చెప్పేస్తా. రిషికొండ మీద ప్యాలెస్ మీ డెవలప్మెంట్ మాకు తెలుసు, ఇదే కదన్నా మీ వేరే లెవెల్లో ఉండే సినిమా పేరు. ప్యాలెస్లోకి పోయింది ఎలుక, దాని మీద దొబ్బేసింది ఎంతో ఎవరికి ఎరుక. నాకు ఇష్టం ఎగ్ పఫ్, ఐదు సంవత్సరాలు తిన్నాను నాన్ స్టాప్, ఇదే కదన్నా నీ వేరే లెవెల్ సినిమా.
ఈ ఎగ్గుపప్పు సినిమాలో ఏమైనా ఉన్నాయరా డైలాగులు నాకు తెలియకుండా?
అద్భుతమైన డైలాగ్ ఉందన్న, అదేంటంటే ఎగ్ పఫ్ అంటే సైజ్ కాదు స్కామ్. అన్నా మన వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చిందంటనా?
I'm excited,
hello అన్నా, ఇంకో కేసులో మళ్ళీ లోపలేసారంట అన్న.
I'm expected. Suit case suit కేసులు లోపల పెట్టుకున్నప్పుడు తెలియదంటరా లోపల ఎస్ కేసులు పెడతారని. ఇంతకేం కేసు అంట?
నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ కేసు అంటన్నా.
వాడు బయట ఉండడం కంటే లోపల ఉండడమే మంచిదిరా.
ఎందుకన్నా?
ఒకసారి వాడు చూడరా, వాడు మొహం సాయి చూడరా. వాడు బయట ఉంటే వాడు మొహం చూసి జనాలు భయపడతారా.
ఒక స్థాయి ఇచ్చిన పార్టీకి ద్రోహం చేస్తే మొహం అలాగే తయారవుద్దన్నా.
ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళేం పీకారు వీళ్ళేం పీకారు పీకేరు పీకారు అన్నారు. ఇప్పుడు చూడు ఆ మొహం ఎట్ట పీక్కపోయిందో.
ఐదు సంవత్సరాలు అయితే బాయిలర్ కోడిలాగా ఉండేవాడన్నా,
ఇప్పుడు చూడరా గోడ మీద బల్లిలా ఉన్నాడు.
గాలి పీల్చుకోవడానికి కూడా కష్టపడుతున్నట్టున్నాడన్నా.
గాలి మాటలు ఎక్కువ మాట్లాడితే గాలి పీల్చుకోవడం కూడా కష్టంగా ఉంటుందిరా.
అన్నా దగ్గుతున్నాడన్నా.
అధికారంలో ఉన్నప్పుడు నా దమ్ము చూడు నా దమ్ము చూడు అన్నాడు. ఇప్పుడు దగ్గు చూడాల్సి వస్తుంది.
చూడనా విడదల రజని ఎలా అరుస్తుందో పోలీసుల మీద.
రేయ్, నా క్యాబినెట్, నా క్యారెట్, నా చిలకలూరుపేట ప్యారెట్, నడి రోడ్డు మీద పోలీసు వాళ్ళ బట్టలు ఊడదీస్తానని చెప్పా. ఆమె ఏం చేస్తా ఉంది చూడు, నడి రోడ్డు మీద పోలీసు వాళ్ళతో గొడవ పడుతూ తాట తీస్తా ఉంది. ఆ కారులో ఏముంది?
ఆమె పిఏ ఉన్నాడన్నా, ఆమె పర్సనల్స్ అయినా అతని దగ్గరే ఉన్నాయి.
వాడిని ఒక్కడిని పట్టుకుంటే చాలరా, ఆ బతుక్కి ఫుల్ స్టాప్ పెట్టచ్చు.
అందుకే ఆమె పోలీసులు స్టాప్ చేస్తుందన్నా లోపలికి వెళ్ళకుండా.
సతీ సావిత్రి కూడా తన భర్త ప్రాణాలు కాపాడుకోవడానికి యముడితో ఇంత గొడవ పడలేదురా. అటు చూడరా, ఎందుకు పోలీసులు వచ్చి ఆ పిఎన్ పట్టుకుంటున్నారు?
చీటింగ్ కేసు అన్నా.
చీటింగా? ఏదైనా చేస్తే గీస్తే మనం చేయాలి కానీ వాడేవాడరా చేయడానికి.
కరెక్ట్గా చెప్పావన్నా, నువ్వు చీటింగ్కే కింగ్ అన్నా.
నాకు క్లియర్గా అర్థమైపోయిందిరా. ఫస్ట్ ఆ పిఎన్ అరెస్ట్ చేస్తారు, తర్వాత మన చిలకలూరుపేట ప్యారెట్ని అరెస్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఒక మ్యాజిక్ ఉందిరా.
ఏంటన్నది?
రజనీని లోపలేసి రిలీజ్ చేయకపోయినా రిలీజ్ అయిందని బయట చెప్పుకుంటారా.
ఎలా అన్నా?
విడదల రజని. రే వాలంటరీ, రోజు మా ఇంటి ముందుకు వచ్చి వాళ్ళకి వందనం పెట్టాలరా, ఎందుకంటే అంత గొప్ప జీవితాలు ఇచ్చా మీ అందరికీ.
ఉప్పు పప్పు రాని జీతాన్ని ఇచ్చి గొప్ప జీవితం ఇచ్చానంటావేంటి? వాలంటీర్ జాబ్ మాకిచ్చావు, అందులో కూడా వందల కోట్లు దొబ్బేశావు. నీ దోపిడీ తెలియాలంటే ఇంటర్ పాస్ అయితే సరిపోదన్న, మినిమం డిగ్రీ డిస్టెన్స్లో పాస్ అవ్వాలి.
వాలంటీర్ జాబ్లో మన స్కామ్ చేసింది తెలిసిపోయిందా? డిగ్రీ డిస్టెన్స్లో పాస్ అవడం కదరా, నాకు దగ్గరగా ఉండాలి. మనం చేసిన స్కామ్లని తెలిస్తే ఇంకా గుండెగా సచ్చాడేమో.
ఇంటింటికి వెళ్ళి పథకాలు ఇవ్వడానికి మేం పాటలు పడ్డాం. పథకం ప్రకారం మీ ఇంటికి కోట్లు నువ్వు తీసుకెళ్ళావు. కష్టం మాకు, కోట్లు మీకు అన్న. పేరు సంక్షేమ పథకం, పేరు మాది, మనీ నీది.
మన కాన్సెప్ట్ అదే కదరా, మంచి చేశానని మీకు అనిపించాలి, మనీ నాకు రావాలి.
అన్న ఈ ఐదు సంవత్సరాలు నువ్వు దేవుడు అనుకున్నామన్న, కానీ ఐదు వేలు ఇచ్చే వాలంటీర్ జాబ్లో కూడా వాటా తీసుకున్నావు అంటే నువ్వు మామూలుడి కాదన్న, మనిషి జన్మలో పుట్టిన రాక్షసుడు.
ఈ రాక్షసుణ్ణి ఆ లోకరక్షకుడే కాపాడాలి. హల్లెలూయా.
నిన్ను తీసుకెళ్ళి లోయలో పడేయ.